అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. లలిత సహస్రనామాలు తప్పులు లేకుండా చదవడం వచ్చు అనుకునే వాళ్ళు కూడా చేస్తున్న కొన్ని పొరపాట్లు ఉన్నాయి. అవేంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీటిని మనం లలితా సహస్రనామాలు అంటున్నాం, కానీ నిజానికి అవి లలిత రహస్యనామాలు. ఎందుకంటే వాటిలో చాలా బీజాక్షరాలు ఉంటాయి, అలాగే అద్భుతమైన శక్తి కూడా ఉంటుంది. అలాంటి నామాలు చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి కదా. మీకు లలితా సహస్రనామం చదవడం వచ్చా అనే ప్రశ్న వచ్చినప్పుడు ఉచ్చారణ దోషాలు లేకుండా చదవడం వచ్చిన వారందరూ కూడా వచ్చని అనుకుంటారు. కానీ నిజానికి ఇలా చదవడం వచ్చిన వాళ్ళు కూడా చేస్తున్న ఒక అతి ముఖ్యమైన తప్పు ఉంది లలితా సహస్రంలో. అది ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ముందుగా తప్పు ఏంటో తెలుసుకుని తర్వాత ఆ తప్పుని అధిగమించడానికి ఏం చేయాలో కూడా చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సాధారణంగా మనం లలితా సహస్రనామం నేర్చుకోవాలనుకున్నప్పుడు ఇలా ఏదో ఒక పుస్తకం తీసుకుని దానిలో చూస్తూ శ్లోకాలు చదువుతాం. మొదట్లో కొన్ని తప్పులు రావడం సహజం. అవి బాగా వచ్చే వరకు నెమ్మదిగా నోట్లో చదువుకుని బాగా చదవడం వచ్చిన తర్వాత అప్పుడు పారాయణ చేయాలి. ఇలా తప్పులు లేకుండా చదవడం వచ్చిన తర్వాత కూడా మనం ఇంకొక ముఖ్యమైన తప్పు చేస్తున్నాం. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. లలితా సహస్రనామ స్తోత్రం అంటే దీనిలో మనకు లలితాదేవి యొక్క వెయ్యి నామాలు ఉంటాయన్నమాట. మనకు శ్లోకాలు అయితే నూట ఎనభై ఒకటే ఉంటాయి, కానీ నామాలు వెయ్యి ఉంటాయి. అంటే ఒక్కొక్క శ్లోకంలో కొన్ని నామాలు చొప్పున ఉంటాయన్నమాట. లలితా సహస్రంలో మొదటి శ్లోకం తీసుకుంటే కనుక శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. దీనిలో శ్రీమాత అనేది ఒక నామం, శ్రీ మహారాజ్ఞి అనేది ఇంకొక నామం, శ్రీమత్ సింహాసనేశ్వరి అనేది మూడో నామం, చిదగ్నికుండ సంభూత అనేది నాలుగవది, దేవకార్య సముద్యత అనేది ఐదవ నామం. ఇక్కడ మొదటి లైన్లో మూడు నామాలు ఉన్నాయి, రెండో లైన్లో రెండు నామాలు ఉన్నాయి. మొత్తం ఈ శ్లోకంలో ఐదు నామాలు ఉన్నాయి. అలా ఒక్కొక్క లైన్లో ఒక్కొక్కసారి మూడు నామాలు ఉండొచ్చు, ఒకసారి రెండు ఉండొచ్చు, ఒకసారి లైన్ అంతా కలిపి ఒకటే నామం ఉంటుందన్నమాట. ఉదాహరణకి ఇక్కడ మూడో శ్లోకం చూస్తే కనుక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల, ఇదంతా కలిపి ఒకే నామం అన్నమాట. దీన్ని ఎక్కడా కూడా మనం విడదీయకూడదు. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ, ఇదంతా కూడా ఒకటే నామం. ఇలా లైన్ అంతా ఒకటే నామం ఉన్నప్పుడు మనం మధ్యలో వాటిని విడగొట్టకూడదు. కొన్ని నామాల్లో అలా విడగొట్టడం వల్ల అర్థం మారిపోవడమే కాకుండా వ్యతిరేక అర్థం కూడా వస్తుంది. ఉదాహరణకి ముప్పై నాలుగవ శ్లోకంలో చూస్తే హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి, ఇదంతా కలిపి ఒకటే నామం. కానీ చాలామంది ఎలా చదువుతారంటే హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి ఇలా చదువుతారు. ముందుగా మొత్తం నామం యొక్క అర్థమేంటో చూద్దాం. హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అంటే శివుని నేత్రాగ్ని వల్ల దగ్ధమైన మన్మధుడికి సంజీవని లాంటి దానివి అని అమ్మవారిని పొగుడుతున్నట్టు. అదే మనం మధ్యలోకి విడదీసామనుకోండి, హర నేత్రాగ్ని సందగ్ధ అంటే శివుని నేత్రాగ్ని వల్ల దగ్ధమైనది అనే అర్థం వస్తుంది. అది నిజం కాదు కదా.
కాబట్టి చాలా జాగ్రత్తగా చదవాలి మనం. అలాగే ఇంకొక ఉదాహరణ కూడా చెప్తాను. ఇక్కడ యాభై ఒకటవ శ్లోకంలో దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత, ఇక్కడ మనం దుష్ట దూర అనేది ఒక నామం, దురాచార శమని అనేది ఇంకొక నామం, దోషవర్జిత అనేది మూడో నామం. కానీ చాలామంది చేసే పొరపాటు ఏంటంటే దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత అని చదువుతారు దీన్ని. అలా చదివినప్పుడు దుష్ట దూర అంటే దుష్టుల్ని దూరంగా ఉంచేది, దురాచార అంటే దురాచారాలు కలది అని అర్థం వస్తుంది. అంటే అమ్మవారిని మనం తిట్టినట్టు అవుతుంది కదా. నిజానికి దురాచార శమని అంటే దురాచారాల వల్ల మనకి ఏమైనా పాపాలు వస్తే వాటిని శమింపచేసే తల్లి అని అర్థం. కాబట్టి ఇలాంటి పొరపాట్లు చేయకుండా ఉండడానికి ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం.
సో మనకి ఏ లైన్లో ఎన్ని నామాలు ఉన్నాయి, ఎక్కడ ఆపాలి అనేది తెలియాలంటే ఒక మంచి ఐడియా చెప్తాను మీకు. చాలామంది లలితా సహస్రనామం ఈ పుస్తకంలోనే చదువుతూ ఉంటారు కదా. ఈ పుస్తకంలోనే మనం చివరిలో చూస్తే కనుక మనకి లలిత సహస్రనామములు ఉంటాయి. అంటే మనం లలితా సహస్రనామావళిలో చదివిన నామాలే ఇక్కడ విడదీసి నామాలుగా ఇస్తారనమాట. చూడండి, శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞై నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. మనం ఈ మూడు కలిపి ఒకే లైన్లో చదువుతున్నాం కదా. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి. ఇక్కడ చూడండి, చిదగ్నికుండ సంభూత ఇదొక నామం, దేవకార్య సముద్యత ఇదొక నామం. మనం ఇంకా కిందకు వస్తే ఇక్కడ ఇవన్నీ కూడా మనకి ఎనిమిది అక్షరాల నామాలే కనిపిస్తున్నాయి. మనం ఇక్కడికి వస్తే కనుక ఇది మొత్తం ఒకటే నామం. చూడండి, ఇక్కడ మనకి లైన్ ఇచ్చారు కదా, అంటే దీన్నే దీనిలో భాగాన్ని ఇక్కడ ఇచ్చారనమాట. ఇది విడదీసి చదవకూడదు, కలిపి చదవాలి. నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణి శ్రేణీ కనత్కోటీరమండిత. ఇలా వీటిని మధ్యలో ఎక్కడ బ్రేక్ చేయకుండా చదవాలన్నమాట. ఇదంతా కలిపి ఒకటే నామం. సో మనం ఏం చేసుకోవచ్చు అంటే దీన్ని పక్కన పెట్టుకుని మనం ఇక్కడ నామాలను బట్టి వీటిని టిక్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ శ్రీమాత్రే అనేది ఒక నామం. ఇక్కడ మనం శ్రీమాత తర్వాత ఒక కామా పెట్టుకోవాలి. అంటే మనం చదివేటప్పుడు ఇది ఒక నామంలా చదవాలి. అలాగే ఇక్కడ శ్రీ మహారాజ్ఞి అనేది ఇంకొక నామం కదా, ఇక్కడ ఒక కామా పెట్టుకోండి. తర్వాత శ్రీమత్ సింహాసనేశ్వరి అనేది ఒక నామం. అలాగే చిదగ్నికుండ సంభూత అనేది ఒక నామం. తర్వాత దేవకార్య సముద్యత.
అలా పెట్టుకుంటూ వెళ్తే కనుక మూడో శ్లోకానికి వచ్చేసరికి ఇక్కడ లైన్ అంతా కలిపి ఒకటే నామం. ఇవి పదహారేసి అక్షరాలు ఉంటాయన్నమాట. అలా చూసుకుంటూ మనం మొత్తం వెయ్యి నామాలు పెట్టుకుంటూ వెళ్ళొచ్చు.
ఇది ఒక ఐడియా అనమాట. మనం ఈ నామాలను పక్కన పెట్టుకుని ఆ నామాలను బట్టి వీటిని ఇలా కామాలు పెట్టుకుంటూ వెళ్తే ఎక్కడ విడదీయాలి, ఎక్కడ కలిపి చదవాలి అన్నది తెలుస్తుంది. ఇలా మేము ప్రతి నామం గుర్తుపెట్టుకోలేము అనుకుంటే కనుక ఇంకొక ఐడియా ఏంటంటే మనం ప్రతి లైన్ని కూడా మొత్తం లైన్ అంతా విడతీయకుండా చదవడం నేర్చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉందనుకోండి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. ఇలా మనం కలిపేసి చదవడం వల్ల మనకి పెద్దగా అర్థాలు అనేవి ఏమీ తేడా రావు. అంటే రెండు నామాలు ఒకదాని తర్వాత ఒకటి కలిపి చదువుతున్నాం అంతే, మనం విడదీయడం లేదు కాబట్టి తప్పు ఏమీ ఉండదు. దానివల్ల మనకు ఇలా లైన్ అంతా కలిపి ఒకే నామంగా చదవాల్సి వచ్చినప్పుడు అదొక అలవాటు అయిపోతుంది. మొదట్లో మనకు కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది, కానీ మనం ఇలా ప్రాక్టీస్ చేస్తే లైన్ అంతా ఒకేసారి మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా చదవడం నేర్చుకుంటే కనుక మనకి అలవాటు అయిపోతుంది. సో మనం మొత్తం అన్నీ కూడా అదే విధంగా చదివేసుకోవచ్చు. ఎక్కడైనా లైన్లో రెండు మూడు నామాలు ఉన్నా కూడా దానివల్ల పెద్దగా పొరపాట్లు ఏమీ జరగవు. ఇది నేను సింపుల్గా ఇంట్లోనే చేసుకునే సొల్యూషన్. ఇలా కాకుండా ఇంకా మంచి పద్ధతి ఏంటంటే, మీరు చాలామంది పెద్దలు వీటికి అర్థాలు చెప్తున్నారు, లేదంటే మనకి యూట్యూబ్లో కూడా ప్రతి నామానికి అర్థం చెప్తూ చాలా వీడియోలు ఉన్నాయి. అలాంటివి చూసారనుకోండి, మనం ఇలా రాసేసుకోవచ్చు. ఒక నామం రాసి దాని అర్థం ఏంటన్నది అలా రాసి మనం ఒక్కొక్క దాన్ని అర్థం చేసుకుని చదివితే ఇంకా చాలా మంచిది. మనం నెమ్మదిగా ఒక్కొక్క శ్లోకం చదువుకున్నా పర్వాలేదు, ఒక్కొక్కటి నేర్చుకుని అలా మొత్తం నేర్చుకున్నా పర్వాలేదు. మనం మొత్తం సహస్రనామం అంతా ఒకేసారి నేర్చుకోవాలని ఏమీ లేదు కదండి. తప్పులు లేకుండా మనం పది శ్లోకాలు నేర్చుకున్నా మంచిది. అలా నెమ్మదిగా రోజుకొక శ్లోకం చొప్పున దీనిలో ఎన్ని నామాలు ఉన్నాయి, వాటి అర్థం ఏంటి అనేది తెలుసుకుని నేర్చుకుంటే కనుక చాలా మంచిది. మనం అంతా ఒకే రోజులో నేర్చేసుకోవాలి, ఒకేసారి చదివేయాలి, మనం ఇరవై నిమిషాల్లో పూర్తి చేయాలి అనే టార్గెట్లు పెట్టుకోకుండా మనం ఎంతవరకు అసలు తప్పులు లేకుండా చదవగలుగుతున్నాం, వాటి అర్థం ఏంటి అనేది తెలుసుకుంటే చాలా మంచిది. కాబట్టి ఈసారి దసరా వచ్చేలోపు ఇలా తప్పులు లేకుండా చదవడం నేర్చుకోండి.
నేను కూడా మొదట్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా చదివితే చదవడం వచ్చేసినట్లే అని అనుకున్నానండి. కానీ తర్వాత ఇది తెలిసిన తర్వాత అప్పుడు అర్థమైంది నేను ఎన్ని తప్పులు చదువుతున్నాను. సో తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి మరింత మందికి షేర్ చేయండి. దసరాకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం ఛానల్ విజిట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.